ఇటు విను, రేపు నీ ఎగ్జామ్ సెంటర్ ముందు కనీసం ఐదు వందల మంది అయినా ఉంటారు. ఇంతమందిని చూస్తే ఎవరికైనా భయం అవుతుంది. కానీ భయపడకు. ఎందుకో చెప్తా విను. ఐదు వందల మందిలో ఐదు వందల మంది అందరు చదువుకొని వచ్చిన వాళ్ళు కాదు. ఒక సబ్జెక్ట్ కాకపోతే ఇంకో సబ్జెక్టులోనన్నా సీటు రాదా అని అప్లై చేసిన వాళ్ళు చాలామంది ఉంటారు. సింపుల్గా చెప్పాలంటే ఆ ఐదు వందల మందిలా ఒక యాభై అరవై మంది కూడా ఉంటారు గట్టిగా చదివిన వాళ్ళు. సో నువ్వు ఆ గుంపుని చూసి భయపడకు, భయపడాల్సిన అవసరమే లేదు. ఇంకో విషయం చెప్పనా, ఎగ్జామ్ సెంటర్ ముందు కానీ ఎగ్జామ్ హాల్లో కానీ ఎవ్వరితో మాట్లాడకు. నువ్వు ఎవరిని గెలికినా వాడు ఫస్ట్ మాట్లాడే మాట ఏం చదివినావు, ఏ మెటీరియల్ వాడినావు, ఎంతవరకు చదివినావు అని అడుగుతాడు. ఖచ్చితంగా నీకు భయం అవుతుంది. అట్లాంటి ప్రశ్నలు విన్నాక ఎవరికైనా ఎగ్జామ్ హాల్ ముందు భయమే అవుతుంది. నిన్ను భయపెట్టడు వాడి మోటో కాదు, కానీ నీకు భయం అవుతుంది. ఒకటి మాత్రం నిజం, నువ్వు అందరిలోకెల్లా యూనిక్, డిఫరెంట్, ఇంకా తెలివి కల్లోడి కూడా. ఏ ఊరుకో అన్న, ఎగ్జామ్ ముందు ఊరికే ఇట్లా మాటలు చెప్తున్నాలే భయం పోగొట్టనీకే అని అంటావా? ఒక విషయం ఆలోచించు. పక్కనోడి ఫింగర్ ప్రింట్తో నీ ఫింగర్ ప్రింట్ ఎట్లా అయితే మ్యాచ్ కాదో, పక్కనోడి ఆలోచించే విధానంతో నీ ఆలోచన విధానం కూడా మ్యాచ్ అవ్వదు. ఇక ఎగ్జామ్ హాల్ విషయానికి వస్తే, నీకు ఎగ్జామ్కి ముందు గంట టైం ఉంటుంది. కామ్గా పడుకో, ఎవ్వరితో మాట్లాడకు. ఎగ్జామ్ స్టార్ట్ అయినాక ప్రతి క్వశ్చన్ని ఒకటికి రెండు సార్లు చదువు. మర్చిపోకు, నీకు ఏ క్వశ్చన్కైనా ఆన్సర్ తెలియకపోతే అదే క్వశ్చన్ని పట్టుకొని అట్లనే ఉండకు, ఎంబటే నెక్స్ట్ క్వశ్చన్కి వచ్చేయి. దానికి ఆన్సర్ తెలియకపోతే ఇంకో నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళు. అంతేగాని ఒకే క్వశ్చన్ని పట్టుకుని ఎక్కువసేపు ఆలోచించకు. నీకు ఒక క్వశ్చన్కి యాభై సెకండ్ల సమయమే ఉంటుంది. నీ ఎగ్జామ్ గంటన్నర మాత్రమే. ప్రతి క్వశ్చన్కి యాభై సెకండ్లే వస్తాయి. కాబట్టి ఎక్కువ సమయాన్ని తీసుకోకు. ఫస్ట్ వంద క్వశ్చన్లు చదువుకుంటూ పోతావు. తెలిసిన వాటికి సమాధానం టిక్ చేసి, ఇప్పుడు తెలియని వాటికి నీకు ఏదైనా ట్రిక్ బాగుంటుంది, ఈ ట్రిక్ పాసిబుల్ అవుతుంది అని అనుకున్నది ఇంప్లిమెంట్ చేస్తావు. అంతే తప్ప పోవటం పోవటంతోనే ఎగ్జామ్ స్టార్ట్ చేయడంతోనే ఫస్ట్ క్వశ్చన్తోనే ట్రిక్స్ ఇంప్లిమెంట్ చేయకు.
అట్టర్ ఫ్లాప్ అవుతుంది ఎగ్జామ్. ఫస్ట్ తెలిసినవి అన్నీ టిక్ చేయి, తెలియని వాటికి మాత్రమే ట్రిక్స్, టిప్స్, స్ట్రాటజీస్ని ఇంప్లిమెంట్ చేయి. ఆ గుంపును చూసి అస్సలు భయపడకు. నువ్వు ఆ గుంపులో ఒకడివి కాదు, నువ్వు వేరు, ఆ గుంపు వేరు అనుకొని ఎగ్జామ్ అటెంప్ట్ చేయి. ధైర్యంగా ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళు, ఎగ్జామ్ రాసేయి. All the best.